గుప్తా ఆరుతో గోరా లాంటి వారికి ఓటమి అనేది మరణంతో సమానం. వాళ్ళు మరణించినా సరే ఓటమిని ఒప్పుకోరు. శత్రువు ఒక వెనకడుగు వేసినచో ఓడిపోయాడు అనుకోవడం మన మూర్ఖత్వం బాలిక. శత్రువు బలం పెంచుకుంటున్నాడు, బలపడుతున్నాడు. ఈసారి అతను కొట్టబోయే దెబ్బ గట్టిగా ఉండాలని చెప్పి చాలా ప్రయత్నించుచున్నాడు. ఎవరినైనా తక్కువగా అంచనా వేయచ్చు, ఘోరాన్ని మాత్రం వేయలేవు. నన్ను నా రక్షణ వలయాన్ని దాటి ఆ ఘోరాన్ని నిన్ను తీసుకువెళ్ళాడంటే అతనుకున్న శక్తులు నువ్వు అంచనా వేయగలవు. అతగాడి అతగాడి ఉనికిని తెలియకుండా ఉండేలాగా చేసుకొని సాధన చేయుచున్నాడు, శక్తులను కూడగట్టుచున్నాడు. అంటే అంటే ఘోరా అని ఆరు అనడంతో ఆ రాబోచున్నాడు, ఇదివరకులాగా కాదు. ఈ మారు అతగాడిని ఆపుట నా వల్లను, తప్పించుకున్నట నీ వల్లను కాదు బాలిక. బాలిక, నీవు ఇచ్చటనే ఉండునకు నిర్ణయించుకున్నచో ఘోరాన్ని ఎదుర్కొనుటకు సిద్ధంగా ఉండు అని ఆరుకి గట్టి వార్నింగ్ ఇస్తాడు గుప్తా. మరోపక్కన మనోహర్ని అమర్ వాళ్ళ అమ్మా నాన్న బయటికి గెంటేసినందుకు అదంతా తలుచుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మనోహరి, చా అందరికీ నేను చులకనైపోయాను, ఇదంతా మిస్సమ్మ వల్లే కాదు కాదు అదిగో ఆ పైనున్న ఆ అరుంధతి వల్లే. అదే దాని చెల్లిని తీసుకొచ్చి మెడలో తాళి కట్టించేసింది. ఆ ఒక్క రోజు కనుక అది సైలెంట్గా ఉండుంటే ఈ పాటికి అమర్కి భార్యని నేనయ్యి ఉండేదాన్ని, అందరూ సైలెంట్గా ఉండేవాళ్ళు అని వెంటనే బాబ్జీకి ఫోన్ చేస్తుంది. ఇక బాబ్జీ మనోహరి కాల్ చూసి ఎత్తితే ఒక బాధ, ఎత్తకపోతే ఒక బాధ అని చెప్పి కాల్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావు అని మనోహరి అడుగుతుంటే, నేను చావుకి చాలా దగ్గరలో ఉన్నాను మేడం, మీరు ఏ నిమిషాన ఆ ఘోరాన్ని వెతకమన్నారో, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ దాక్కుని ఏం చేస్తున్నాడో ఏం తెలియట్లేదు మేడం. మీకు దండం పెడతాను, ఇంకొకళ్ళని వెతుక్కోండి, ఘోరాన్ని వెతకడం కోసం వెతకని స్థలం లేదు, దయచేసి వేరే ఒకళ్ళని వెతుక్కోండి అంటే, నీకు ఫోన్ చేసింది నేను ఘోరా కోసం కాదు అని మనోహర్ అంటుంది. ఏ నేను చెప్పింది నేను చేస్తావా అని అడిగితే, మేడం నాకు కొంచెం కూడా ఓపిక లేదు, నేను చెయ్యను అంటుంటే ఐదు లక్షలు ఇస్తాను అని మనోహర్ చెప్పడంతో ఇక వెంటనే బాబ్జీ షాక్ అవుతూ, మేడం మీరు అన్నది నేను విన్నానా, ఐదు లక్షలు ఇస్తాను అనడంతో ఇక బాబ్జీ మీరేం చెప్తే అది చేస్తాను, చెప్పండి ఏం చేయాలో అని అడుగుతాడు. మనోహరి, ఒక గంట నువ్వు లారీ నడపాలి అంటే రోడ్డు పైన ఇంకెవరిపైనన్నా అని బాబ్జీ అడగడంతో అది ఆ మిస్సమ్మ పైన అని చెప్పడంతో ఇక షాక్ అవుతాడు బాబ్జీ. రేపు ఎలాగైనా సరే దాన్ని బయటకు వచ్చేలా చేస్తాను, నువ్వు దాన్ని చంపగలవా ఆ అరుంధతిలాగే అని అడిగితే, ఆ నేను ఆ అమరేంద్ర సార్ పక్కనుంటే నా వల్ల కాదు అంటే, లేదు అది ఒక్కటే బయటకు వచ్చేలా నేను చేస్తాను, చెయ్యగలవా అని అడిగితే, సరే మేడం మీరు ఒక్క ఆవిడనే మీరు పంపండి, నేను తప్పకుండా మీరు చెప్పిన పని చేసి చూపిస్తాను అంటే, సరే అయితే నువ్వు ఈ పని చేస్తే నీకు డబ్బులు ఇచ్చేస్తాను, పోయినసారి మిస్ అయ్యావు, ఈసారి మిస్ అవ్వకుండా చూడు అంటే సరే మేడం అని బాబ్జీ కాల్ కట్ చేస్తాడు. ఇక మనోహరి, ఏ మిస్సమ్మ, రేపు నీకు చావు బాజా మోగపోతుంది, రెడీగా ఉండు అని మళ్ళీ కొత్త ప్లాన్ వేస్తుంది. మరోపక్కన పిల్లలు నలుగురు చదువుకుంటూ ఉండగా అప్పుడే మిస్సమ్మ అక్కడికి వస్తుంది. పిల్లలు అని పలకరిస్తూ ఉంటే పిల్లలు మాత్రం చాలా డల్గా కనిపిస్తారు. ఏ టైంలో ఏం చేయాలో తెలీదు అని మిస్సమ్మ అంటుంటే, ఆ చదువుకోవాలి మిస్సమ్మ అని ఆనంద్ వాళ్ళు అంటుంటారు. ఇక మిస్సమ్మ మాత్రం బాగా ఆలోచించి చెప్పండి, మీరు ఈ టైంలో ఎక్కడుండాలి అని అడుగుతుంటే మేడెక్కి డ్యాన్స్ చేయాలి అని అంజలి అంటుంది. ఏంటి మిస్సమ్మ క్వశ్చన్స్ వేస్తున్నావు అంటే ఇక అమ్మ మాత్రం నువ్వు ఏదో చెప్పాలని అనుకుంటున్నావు కానీ ఏం చెప్పాలో మాకైతే అర్థం కావట్లేదు, చెప్పు మిస్సమ్మ అని అడుగుతుంటే వెనకాల నుంచి వాళ్ళ తాతయ్య నానమ్మ అంతా చూస్తూ సంతోషపడుతూ ఉంటారు. ఇక భాగీ పిల్లల దగ్గరికి వచ్చి మీ డాడీ చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు, ఆ రూమ్లోంచి ఎక్కడికి కదలలేరు, ఎవరిని కలవలేరు కదా అంటుంటే అవును అని అమ్ము ఆనంద్ వాళ్ళు అంటుంటారు. మీ డాడీ ఒక్కరే ఉంటారుగా, ఒక్కరే ఉంటే ఒంటరిగా ఫీల్ అవుతారు కదా అంటుంటే అంజలి ఆకాష్ కూడా అవును అని అంటూ ఉంటారు. మీ మీ డాడీ అలా ఒంటరిగా ఫీల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి అని మిస్సమ్మ అడుగుతుంటే ఏం చేయాలి అంటుంది అంజలి. మీ డాడీతో మీరు టైం స్పెండ్ చేయాలి అని చెప్పడంతో ఇక అమ్ము మాకు కూడా మా డాడీతో కబుర్లు చెప్పాలి, టైం స్పెండ్ చేయాలి, ఆడుకోవాలని చాలా ఉంటుంది. కానీ అనగానే కానీ అంటే ఏంటి అని మిస్సమ్మ అడగడంతో ఆకాష్ ఎప్పుడు డాడీ డిసిప్లిన్ పద్ధతి అంటూ ఉంటారు, మా దగ్గరగా ఎప్పుడు ఉండలేదు, మార్క్స్ గురించి తప్పించి స్కూల్ గురించి ఏమీ అడగరు, మాలో డాడీతో ధైర్యంగా మాట్లాడగలిగేది అంజు మాత్రమే అని వీళ్ళు అంటుంటే ఇక అంజలి సరిపోయిందిలే, మీకన్నా ఎక్కువ భయం నాకే డాడీ అంటే, ఏదో అమ్మున్నప్పుడు ఆ అమ్మ సపోర్ట్ చూసుకుని చాలా ఎక్స్ట్రాలు చేసేదాన్ని అంటుంటే ఇక మిస్సమ్మ మాత్రం సరే అయితే మీ అందరితో నేను కొంచెం మాట్లాడాలి, దగ్గరికి రండి అని దగ్గర తీసుకుంటుంది పిల్లలందరినీ. ఇక బాగి పిల్లల చేతుల్లోకి చేతులు తీసుకొని మీ డాడీకి మీరందరూ అంటే చాలా ఇష్టం, ఎప్పుడు మీ మార్క్స్ గురించి డాడీ ఎందుకు అడుగుతారో తెలుసా, ఎందుకంటే మీ అమ్మ ద్వారా మీ ఫ్రెండ్స్ కబుర్లన్నీ తెలుసుకునేవాళ్ళు కాబట్టి. ఇప్పుడు మీ అమ్మ లేక మీ డాడీ మీతో మాట్లాడలేక ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా మీకు? ఏంటి నా మాటలు మీరు నమ్మటం లేదా? కొడైకెనాల్లో ఉన్నప్పుడు ఎక్కువ స్కూల్కి తీసుకువెళ్ళాలా ఇక్కడ తీసుకెళ్ళాలా అని అడిగితే ఇక్కడే తీసుకువెళ్ళేవాళ్ళు అని అమ్మ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ వాళ్ళ తాతయ్య నానమ్మలు మురిసిపోతూ ఉంటారు. ఇక మిస్సమ్మ అలా ఎందుకు తీసుకెళ్తున్నారు అనుకుంటున్నారు, మీతో ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసి మీతో మంచిగా మాట్లాడడం కోసం. మీ డాడీ మీరు అనుకున్నంత స్ట్రిక్ట్ ఏం కాదు, కొంచెం సేపు మీరు కనుక మీ డాడీతో కూర్చొని మాట్లాడితే చాలా ఫ్రీ అయిపోతారు, మీకు ఫ్రెండ్ అయిపోతారు అంటే ఇక వెంటనే అంజలి నిజంగానే మా డాడీ నాతో మాట్లాడతారా, ఫ్రీ అయిపోతారా అంటే ఇక అమ్ము డాడీ మాతో మాట్లాడాలంటే ముందు ఎవరో ఒకళ్ళు వెళ్ళి మాట్లాడాలి అంటే లేదు నలుగురు వెళ్ళి మాట్లాడండి అని మిస్సమ్మ ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇక అంజలి డాడీ రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నారేమో, మేము వెళ్తే డిస్టర్బ్డ్గా ఫీల్ అవుతారేమో అంటే లేదు మీ డాడీ మీతో మాట్లాడాలని చాలా ఉంది, మందుల కన్నా మీరు ఆయనతో ఉంటే ఆయన తొందరగా ఆ బాధ నుంచి బయటపడతారు. ఆయనకి అలగడం వచ్చినంత ఈజీగా అడగడం రాదు, మనమే అర్థం చేసుకోవాలి అంటుంటే ఇక అది చూస్తున్న అమర్ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మతో, నా కొడుకు ఎప్పటికీ ఒంటరివాడు కాదే, వాణ్ణి అమ్మలా అర్థం చేసుకునే భార్య వచ్చింది, అది వాడు అర్థం చేసుకుంటే ఈ ఇంట్లో ఇంకెప్పుడూ నవ్వులే ఉంటాయి అని ఇక వీళ్ళు ఫుల్గా సాటిస్ఫై అయిపోతూ ఉంటారు. పదండి వెళ్దాం అని చెప్పి పిల్లల్ని అమర్ దగ్గర తీసుకెళ్తూ ఉంటుంది మిస్సమ్మ. ఇక అమర్ మాత్రం ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాడు. పిల్లలు మాత్రం హాల్ వరకు వచ్చి, మిస్సమ్మ ఎక్కడి వరకు వెళ్ళగలం కానీ ఇక్కడి నుంచి డాడీ దగ్గరికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది అని అని అంటుంటే ఇదంతా ఆరు కిటికీలను చూస్తుంది. ఏం పర్వాలేదు వెళ్ళండి అని మిస్సమ్మ అంటుంటే ఈ రోజు వదిలే రేపు వెళ్తాం అని పిల్లలు అంటుంటే ఇదంతా చూసిన ఆరు, ఈ మిస్సమ్మ ఏంటి పిల్లలు వెళ్ళనంటే పిల్లల్ని ఆయన గదికి పంపుదామని ట్రై చేస్తుంది అనుకుంటుంది. సర్లే మీరు వెళ్ళొద్దు అనుకుంటే వెళ్ళకండి, పాపం మీ అమ్మ ఉన్నప్పుడు మీ డాడీని దగ్గరుండి చక్కగా చీరప్ చేసేది, కానీ మీ నాన్నగారు చూడండి ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారో అని ఇక అలా చెప్పడంతో వెళ్తాం మిస్సమ్మ అని చెప్పి పిల్లలు భయం భయంగానే లోపలికి వెళ్తారు. నువ్వు స్టార్ట్ చేయరా అంటే నువ్వు స్టార్ట్ చేయని చెప్పి ఒకళ్ళనొకళ్ళు అనుకుంటూ ఉంటారు పిల్లలు. ఇక ఇలా కాదు అందరం కలిసి ఒకేసారి హాయ్ చెప్తాం అని చెప్పడంతో అందరూ కలిసి హాయ్ డాడ్ అని చెప్పడంతో ఒకసారిగా అమర్ కళ్ళు తెరుస్తాడు. డాడ్ మెడిసిన్స్ వేసుకున్నారా, భోంచేశారా అని పిల్లలు అడుగుతూ ఉంటే అది చూసిన ఆరు మురిసిపోతూ ఉంటుంది. ఇక అమర్ మాత్రం నేను వేసుకున్నాను, నా గురించి మీరు ఎక్కువగా ఆలోచించకండి అంటుంటే ఆకాష్ మాత్రం డాడ్ మీకోసం జ్యూస్ తెమ్మంటారా అని అడిగితే ఇక సైలెంట్గా ఉంటారు పిల్లలు. అమర్ కూడా పిల్లలతో సైలెంట్గా ఉంటాడు. ఇక అది చూసిన ఆరు మాత్రం ఏమండి వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, మీరు సైలెంట్గా ఉన్నారు, కనీసం మీరన్నా మాట్లాడండి అని అంటూ ఉంటుంది. ఇక పిల్లలు ఏం మాట్లాడలేక వెళ్ళిపోతూ ఉండగా అమర్ పిల్లలు అని పిలవడంతో వెనక్కి వస్తారు పిల్లలు. నాతో ఏమైనా మీరు మాట్లాడాలా అని అడుగుతూ ఉంటాడు. ఇదంతా పక్కనే నుంచొని మిస్సమ్మ కూడా చూస్తూ ఉంటుంది. ఆరు కూడా చూస్తూ మురిసిపోతుంది. ఇక అమ్ము డాడ్ మీతో కాసేపు స్పెండ్ చేయాలనిపిస్తుంది, రావచ్చా అని పిల్లలు అడుగుతూ ఉంటే ఇప్పుడు పడుకునే టైం అయింది కదా అని అమర్ చెప్పడంతో పర్వాలేదు డాడ్ మాకు మీతో మాట్లాడాలనుంది అని అంజలి అంటుంది. ఇక పిల్లలు అలా అడగడంతో అమరేంద్రకి ఒక్కసారిగా సంతోషం వచ్చి సరే రండి అని చెప్పి పిల్లల్ని సంతోషంగా ఆహ్వానిస్తాడు. ఇక పిల్లలు అమరేంద్ర దగ్గరికి వెళ్ళి ఎంతో సంతోషంగా మాట్లాడుతూ నవ్వుతూ తుళ్ళుతూ ఉంటారు. ఇక అమర్ కూడా చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూస్తూ మిస్సమ్మ ఇంకా ఆరు ఇద్దరు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక పిల్లల మాటలకి అమర్ బాగా నవ్వుతూ ఉండగా అది విన్న కింద రాథోడ్, సార్ పైన నవ్వులు ఎవరివి సార్వా అని చెప్పి అడగడంతో అమర్ వాళ్ళ నాన్నతో ఆ అవును అని చెప్పగా, మా మేడం గారు చనిపోయిన తర్వాత సార్ ఇంతగా నవ్వడం నేను మొదటిసారిగా చూస్తున్నాను సార్, ఎలా సాధ్యమైంది సార్ ఇదంతా అని రాథోడ్ అడుగుతుండగా అప్పుడే మిస్సమ్మ మెట్లు దిగి వస్తూ ఉంటే అదిగో మా ఇంటి మహారాణి, మా ఇంటి మహాలక్ష్మి తన వల్లే రామ్మ అని చెప్పి మిస్సమ్మని పిలుస్తారు. ఇక మిస్సమ్మ వైపు వీళ్ళంతా ప్రేమగా చూస్తుండగా thank you Missamma, thank you అని చెప్పి వెంటనే అమరేంద్ర వాళ్ళమ్మ కౌగలించుకోవడంతో ఇక మిస్సమ్మ ఏంటి మీరందరూ ఇలా చూస్తూ ఇలా ఎమోషనల్ అవుతున్నారు, ఏమైంది మావయ్య అని అడగడంతో నువ్వు చేసిన పనికి కృతజ్ఞత కృతజ్ఞతలు ఎలా చెప్పాలో మాకు అర్థం కావట్లేదు అంటే అసలు ఏమైంది అని అడుగుతుంటుంది మిస్సమ్మ.
ఈ ఇల్లు దూరమైన సంతోషాల్ని నువ్వే దగ్గర చేసావు మిస్సమ్మ. నా నా కొడుకు దూరం చేసుకున్న సంతోషాన్ని నువ్వు నింపుతావని అస్సలు అనుకోలేదు. తెలియని వాడి జీవితంలో సంతోషాన్ని నింపిందని నువ్వే. మాకు చాలా సంతోషంగా ఉంది మిస్సమ్మ అంటే ఇక అయ్యో ఊరుకోండి మీరు మరీ చెప్తారు, అక్కున్న ఇదే పని చేసేది, ఉండండి మీరు మరీను, నేను వెళ్ళి వాళ్ళకి పాలు తీసుకొస్తాను అని చెప్పి ఇక బయలుదేరుతుంది మిస్సమ్మ.